పాకిస్తాన్ పనైపోయింది. ఆ దేశం యుద్ధ భయంతో వణికిపోతుంది. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ దొంగచాటుగా దెబ్బతీయడం చేతనవుతుంది గాని డైరెక్ట్గా యుద్ధం చేసి ఇప్పటి వరకు ఏ దేశం మీద గెలవలేదు. ఇండియా మీద అసలే గెలవలేదు. సొంత దేశంలో పాకిస్తాన్ను గజగజలాడిస్తున్న బలూచ్ రెబల్స్ విషయంలోనూ పాకిస్తాన్ నేరుగా ఢీకొట్టి గెలవలేని పరిస్థితి. ఇప్పుడు పహల్గాం ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్న భారత్ ఎలాంటి దెబ్బతీస్తుందోనని పాక్ మంత్రులందరూ హడలి చస్తున్నారు, భయంతో వణుకుతున్నారు. ఇండియా ఎటు నుంచి ఎటువైపు దాడికి దిగుతుందో అర్థం కాక కంగారు పడుతున్నారు. ప్రభుత్వ పోస్టులున్నప్పటికీ వారిలో కంగారు మాత్రం అంతకంతకు ఎక్కువ అవుతోంది. పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులకు భద్రత పెంచేసిన పాక్ పాలకులు ఇప్పుడు తాము బయటకు రావాలంటే జంకుతున్నారు. ఇండియా ఏం చేస్తోందని, ఎక్కడ ఇండియా నిఘా పనిచేస్తుందో అర్థం కాక తలపట్టుకుంటున్నారు. ఇన్నాళ్లు మద్దతిచ్చిన తాలిబన్లు ఇప్పుడు సైడ్ అయిపోయారు. బలూచ్ రెబల్స్ గర్జిస్తున్నారు. అమెరికా తమకు మద్దతిస్తుందా లేదానన్న అనుమానం వెంటాడుతోంది. చైనా దన్నుగా ఉంటానని చెబుతున్నప్పటికీ ట్రంప్ రేపిన కల్లోలంతో ఆర్థిక కల్లోలం ఆ దేశాన్ని వెంటాడుతోంది. దీంతో ఏ దారి లేక పాక్ పాలకులు బతికుంటే బలుసాకు తినొచ్చన్న భావనకు వచ్చేశారు. అందుకే సురక్షితంగా జీవించి ఉండాలన్న ఉద్దేశంతో బంకర్లలో దాక్కుంటున్నారని ప్రచారం జరుగుతోంది. ఇండియా 24 గంటల్లో అటాక్ చేస్తోందని చెబుతున్న పాక్ మంత్రులు ఆ అటాక్ ఎలా ఉంటుందోనని మాత్రం కలవరపడుతున్నారు. పైకి మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయంటున్నారు తప్పించి ఇండియా దగ్గర అంతకు మించి ఉన్నాయన్న లెక్కలు వారికి నిద్ర పట్టనివ్వడం లేదు. పహల్గాం దాడి తర్వాత మోడీ తమను వదిలిపెట్టరని మంత్రులు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే ఇండియా భద్రతా బలగాలకు మోడీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తమపై బాంబులెక్కడ పడతాయోనని వారు వణుకుతున్నారు. అందుకే కీలక మంత్రులు బయటికి రావడం లేదు, ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు. గత వారం రోజుల నుంచి ఒకరిద్దరు మంత్రులు మీడియాతో మాట్లాడారు తప్పించి మిగతా వారు ఎక్కడ రాజధాని ఇస్లామాబాద్లో కూడా కనిపించలేదు. ఇప్పటికే పాకిస్తాన్లో భారత నిఘా ఏమైనా పనిచేస్తుందా అన్న టెన్షన్ వారిలో ఆందోళన పెంచేస్తోంది. ఇండియా ఇప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో తెలియక మకతికపడుతున్నారు. అసలే సంకీర్ణం, ఆపై ఇష్టారాజ్యంగా పాలన, ఆర్థిక కల్లోలం. ఇలాంటి సమయంలో అనవసరంగా తొడలు కొట్టి ఇండియాకు సవాల్ విసరడం అవసరమా అన్న ధోరణి మెజార్టీ మంత్రుల్లో ఉందట. 24 గంటల వార్ సైరన్తో నేతలంతా గప్చుపైపోయారు. ఎవరు కూడా బయటికి రావడం లేదు. బతికుంటే చాలు, తర్వాత చూసుకుందామంటున్నారు.